JLTV7 news కి స్వాగతం. కూకట్పల్లి నియోజకవర్గం పరిధిలోని ఓల్డ్ బోయినపల్లి డివిజన్ పరిధిలో గల హస్మత్పేటలోని బోయిన్ చెరువు సమీపంలో నివసిస్తున్న పేద ప్రజలకు నోటీసులు జారీ చేయడంలో ఆంతర్యం ఏమిటని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ ప్రభుత్వాన్ని నిలదీశారు. 45 సంవత్సరాల నుంచి నివసిస్తున్న పేదలు కూలి నాలి పనులు చేసుకుంటూ బ్రతుకుతున్న వారిని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని ఈటల రాజేందర్ అనేక విషయాలు వెల్లడించారు. గత 3 రోజుల క్రితం బాలానగర్ మండల తహసీల్దార్ హస్మత్పేటలో గల బోయిన్ చెరువుకు సంబంధించిన FTL buffer zone స్థలాల్లో నివసిస్తున్న వారికి నోటీసులు జారీ చేశారు. సుమారు 125 మంది ఈ నోటీసులు జారీ చేశారు. దీంతో ప్రాంత ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. హైడ్రా విషయంలో ఎక్కడా మా ఇండ్లు కూల్చుతారోననే భయం గుప్పెట్లో పెట్టుకుని మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు ఈటల రాజేందర్, ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, స్థానిక కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ తదితరులను ఆశ్రయించి కంటతడి పెట్టారు. అందుకుగాను గురువారం నాడు ఈరోజు MP Etela Rajender, Kukatpally BJP incharge Madhavaram Kantharao, రాష్ట్ర బీజేపీ నేత ఏనుగుల తిరుపతి, బీజేపీ శ్రేణులు సంతోష్ గౌడ్, శేఖర్ గౌడ్ తదితర నేతలు, అలాగే స్థానిక కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్, బీఆర్ఎస్ శ్రేణులు బుర్రి యాదగిరి, నర్సింగ్ తదితర ప్రముఖులు పెద్ద సంఖ్యలో ఈ ప్రాంతానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీ ఈటల రాజేందర్ బోయిన్ చెరువును సందర్శించి పరిస్థితులు తెలుసుకుని నోటీసులు అందుకున్న ప్రజలతో వివరాలు తెలుసుకున్నారు. తదనంతరం ఎంపీ ఈటల రాజేందర్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. చెరువుల పరిరక్షణ కోసం సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం సబబే, కానీ అందుకు పేద ప్రజల విషయంలో తీసుకోవాల్సిన చర్యలపై ఆలోచించాలన్నారు. ఇది హైడ్రానా డ్రామా అని కూడా ఈటల ఎద్దేవా చేశారు. ఏదేమైనా పేద ప్రజల జోలికొస్తే మాత్రం మాడి మసైపోతారని కూడా ఈటల విమర్శించారు. పేద ప్రజల జోలికి వెళ్లకుండా వాస్తవంగా FTL buffer zone ప్రాంతాల్లో కబ్జా చేసుకున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఒక ప్రశ్నకు ఎంపీ ఈటల రాజేందర్ సమాధానమిచ్చారు. అంతకుముందు కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్, మాధవరం కాంతారావు, ఏనుగుల తిరుపతి మాట్లాడారు. వారు నోటీసులు అందుకున్న ప్రజలను ఓదార్స్తూ ధైర్యం ఇచ్చారు.
140 మందికా 125 మంది ఇక్కడ అల్వాల్ చెరువు దగ్గర దాదాపు 120 మందికి కడుబీదరికంలో ఉన్న 60 గజాలు 70 గజాలలో 40-45 ఏళ్ళుగా ఈ మార్కెట్లలో పనిచేసి, మున్సిపాలిటీలో పనిచేసి, ఇళ్ళల్లో పనిచేసి కొనుక్కున్న భూములు ఇవి. ఆనాటి నుంచి అంటే 85 అంటే దాదాపు 40 ఏళ్ళ క్రితం, 40 ఏళ్ళ క్రితం తెలంగాణ ప్రాంతాల నుంచి వెళ్ళి పొట్ట చేత పట్టుకొని కుటుంబాన్ని పోషించుకోవడానికి వచ్చిన వాళ్ళు వీళ్ళు. గీ 60 గజాలలో, గీ 40 గజాలలో, గీ 80 గజాలలో పెద్దవాళ్ళు నివసించేటువంటి ప్రాంతం కాదు ఇది. సామాన్యులు, పేదవాళ్ళు నివసించే ప్రాంతం. ఈ మధ్య హైడ్రా వచ్చిన తర్వాత ఎవరు ఏ పార్టీ వాళ్ళు కానీ ఏ నాయకులు కానీ చెర్లు ఉండకూడదని, చెర్లలోకి వచ్చే కాలువలు వాగులు ఉండకూడదని కోరుకుంటోళ్ళు కాదు. చెర్లు ఉండాలని, చెర్లల్లో నీళ్లు మంచిగా ఉండాలని, మంచి భూగర్భ జలాలు ఉండాలని, మంచి ఎకలాజికల్ బ్యాలెన్స్ ఉండాలని కోరుకుంటుండే. కానీ ఇక్కడ ఈ రేవంత్ రెడ్డి గారు ఇవాళనే రాష్ట్రం ఏర్పడ్డట్టుగా, ఇవాళనే వారే ముఖ్యమంత్రి మొట్టమొదటి అయినట్టుగా వారు చేస్తున్న ప్రకటన చూస్తూ ఉంటే ఇలా బాధ అనిపిస్తూ ఉంది. 1956 1956 నుంచి వెళ్ళి ఇవాటి వరకు అనేక ముఖ్యమంత్రులు వచ్చిపోయినారు. ఈ రాష్ట్రంలో 70 సంవత్సరాల కాలం పాటు దాదాపు 17 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ పాలించింది, 10 సంవత్సరాల కాలం పాటు టీఆర్ఎస్ పార్టీ పాలించింది, 9.5 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ పాలించింది. అంటే వాళ్ళు ఒక 16, 17 సంవత్సరాలు, వీళ్ళు ఒక 9.5 సంవత్సరాలు తీసేస్తే 40-44 సంవత్సరాల కాలం పాటు ఈ రాష్ట్రాన్ని పాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ అంతకుముందున్న ముఖ్యమంత్రులు, అంతకుముందు ఉన్నటువంటి అధికారులు ఇవన్నిటి మీద రిపోర్ట్ తీసుకొచ్చి పేదల ఇండ్లకు విఘాతం కలగని పద్ధతులలో చెరువులకు కట్టలు పోసి చెరువులకు సంబంధించినటువంటి నీళ్ళన్నీ కూడా బయటికి వెళ్ళిపోయే మార్గాలు వెతికిన తర్వాత ఇవాళ వచ్చి ఏదో ఎన్కన్వెన్షన్ కూలగొడుతున్నా అని చెప్పి సోషల్ మీడియాలో పెట్టించుకొని పేరు తెచ్చుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ చాలామంది తెలియని అంశం ఏంటంటే కొట్టేదో ఒకటో రెండో పెద్దోళ్ళే కానీ నోటీసులు ఇచ్చి వందల మందికి నోటీసులు ఇచ్చింది మాత్రం పేదవాళ్ళకు. ఈ నోటీసులు వచ్చిన తర్వాత పేదవాళ్లకు కంటి మీద కునుకు లేదు. వాళ్ళు కార్పొరేట్ దగ్గర పోతారు, వాళ్ళు ఎమ్మెల్యే గారి దగ్గర పోతారు, వాళ్ళు ఎంపీ గారి దగ్గర పోతారు. ఇక్కడ పంచాయతీ పార్టీల పంచాయతీ కాదు, ఇక్కడ పంచాయతీ పేదోళ్లకు సంబంధించిన ఇండ్ల పంచాయతీ. ఇవాళ నేను మొన్ననే చెప్పిన ప్రెస్ మీట్ పెట్టి, సరే మీరు హైడ్రా పేరిట మీరు ఏం నడుపుతున్నారో నాకు తెలియదు, కానీ దీన్ని డ్రామా అని అంటున్నారు. గతంలో కూడా వేరే ప్రభుత్వాలు వచ్చినప్పుడు కూడా గిట్నే డ్రామా చేసిండ్రు, మళ్ళీ వాళ్ళు దాని వెనుక ఏం జరిగిందో మాకు తెలుసు. కానీ ఇవాళ మీరు వచ్చి ఈ హైడ్రా పేరిట డ్రామాలు చేసి పేదల గుడిసెలను, పేదల ఇళ్లను కూల్చేసే ప్రయత్నం చేస్తే ఖబర్దార్ అని చెప్పి ఇప్పటికే హెచ్చరిక చేసినాం మేము. ఇవాళ ఇంత జరిగినప్పటికి కూడా స్వయంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, స్వయంగా హైడ్రా చైర్మన్ గారు, ఒక ఎండి గారు మాట్లాడతారు, మేము పేదల ఇళ్లకు పోతలేము, పేదల జోలికి పోతలేము, పేదలకు సంబంధించిన ఒక గుడిసె కూడా పీకేస్తలేమని చెప్తారు. కానీ ఈ నోటీసులు ఎవరి కోసం ఇచ్చిండ్రు, ఎందుకోసం ఇచ్చిండ్రు, దీంట్లో ఉన్న ఆంతర్యం ఏందో చెప్పాలని చెప్పి నేను మనం చేస్తాను.